హై ఫ్రెండ్స్, ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేది తొందరలో రానుంది అన్నట్టు. దీనికి సంబంధించినటువంటి మనకి ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌసండ్ వరకు అయితే వేకెన్సీ అయితే మనం అయితే ఈసారి కూడా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎవ్రీ ఇయర్ కూడా మనకైతే ఈ టెన్త్ బేస్ క్వాలిఫికేషన్ తోటి C R P F, C I S F, B S F, I T B P, Assam Rifle సంబంధించినటువంటి పోస్టుల ద్వారా మనకి ఎస్ఎస్సి జీడీ అనే ఒక నోటిఫికేషన్ తోటి మనం భర్తీ అయితే చేయడం జరుగుతుంది అన్నట్టు. ఎవ్రీ ఇయర్ కూడా మన క్యాలెండర్ ద్వారా రిలీజ్ చేస్తున్నారు కాబట్టి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. కేవలం టెన్త్ పాస్ అయి ఉన్న ఎయిటీన్ ఇయర్స్ నుండి ట్వంటీ టూ ఇయర్స్ వరకు మధ్యలో ఎవరైతే ఉంటారో వారు ట్రై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ వారికి అయితే మనకి అదే విధంగా ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మీరు ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం మనకి అక్టోబర్లో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఉండడం జరిగింది. సో ముందుగా ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు అన్నట్టు. ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఈవెంట్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఈ విధంగా అయితే మనకు ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో అక్కడికి గుర్తుపెట్టుకోండి క్లియర్ గా ఏంటంటే మనం ఈసారి గెటిన్ కావాలి అని అనుకుంటే మీరు గనక మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో దీనికి సంబంధించినటువంటి స్పెషల్ ఆఫ్లైన్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ లేదు నాకు వీలు కావట్లేదు, నేను ఐటీఐ కానీ డిప్లొమా కానీ స్టడీ కంటిన్యూ చేస్తున్నాను, ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంది అన్నట్టు మన యొక్క యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్లో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకైతే ఇక్కడైతే తక్కువ ప్రైస్లో మీరు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఎక్కువ కంటెంట్ తోటి మనం అయితే కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో దీనికి సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ క్లాసెస్ అనేది మనకి యూఎఫ్జే యాప్లో ఉండడం జరిగింది అన్నట్టు. సో యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు ఇప్పుడే కోర్స్ అయితే తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో లాస్ట్ టైం ఎవరైతే కొద్దిగా మిస్ అయిపోయినా కానీ లేదా కొత్తగా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ మనకి యూఎఫ్జే నుంచి అయితే మీకైతే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. మీరు కోర్సు తీసుకున్న తర్వాత ఎలా చదవాలి ఏంటనేది ప్రతిదీ డీటెయిల్గా అయితే చెప్పడం జరుగుతుంది. సో అన్ని కూడా మీకు అయితే అవైలబుల్గా ఉంటాయి. గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, చాప్టర్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి అండ్ ప్రతి టాపిక్ వైజ్గా ఎక్స్ప్లెనేషన్ ఉండడం జరుగుతుంది. ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. జాబ్ గెటింగ్ అవడానికి మీకు బెస్ట్ ఆపర్చునిటీ యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ లేదా ఐఓఎస్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీకైతే అక్కడ ప్రతి కోర్స్ కూడా అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. సో లాస్ట్ టైం వచ్చిన రిజల్ట్ కంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకురావడానికి మేము ఇంకా ఎక్కువ కంటెంట్ అయితే ఇవ్వడం ఇవ్వడానికి ట్రై చేస్తుంటాం అన్నట్టు. సో ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కోర్స్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, మీరు అక్కడి నుంచి అయితే చెక్ చేసుకొని డౌన్లోడ్ అయితే చేసుకొని మీరు కోర్స్ అయితే తీసేసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.